కరెక్ట్గా ఈడి ఫ్లాట్లోనే బ్లడ్ మార్క్స్ దొరికినాయి.
సార్, నా ఫ్లాట్లో బ్లడ్ మార్క్స్ ఏంటి సార్?
ఏయ్ నువ్వు నోర్మయ్. ఆ బ్లడ్ మార్క్స్ అమ్మాయిదా కాదా అని తెలియాల్సి ఉంది. నాకు మాత్రం ఈడి మీద అనుమానంగా ఉంది, అందుకే నేను అరెస్ట్ చేశాను. ఇదిరా న్యూస్ ఐటమ్. ఏయ్ నువ్వు డైరెక్టర్ కదా,
ఆ.
దీనికి మంచి టైటిల్ ఎట్టు.
ఆ, చట్టానికి కళ్ళు లేవు.
కోర్త కోమాలోకి వెళ్ళిపోతావు నీ. నేను చెప్పనా?
చెప్పండి సార్.
రంగంలో దిగిన ఎస్ఐ రంగం ఎలా ఉంది?
ఆవిడ ఏమన్నా సెలబ్రిటీయా భారీ టైటిల్ వేయడానికి? జస్ట్ హౌస్ వైఫ్, గృహిణి హత్య, అదుపులో భర్త, ఇది టైటిల్.
ఏ ఏదోటి కొట్టించుకోండి. నా ఫోటో మాత్రం భలే క్లియర్గా ఉండాలి.
అలాగే సార్.
గృహిణి హత్య, అదుపులో భర్త. మీనాక్షి అనే యువతి హత్య కేసు విచారణలో.